अरे గ ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా సుమారు వెయ్యన్ని ఒక్క విగ్రహం విగ్రహాలు ప్రతి సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు ఏంటంటే సుమారు ఇరవై ఐదు వేల విగ్రహాలు తిరిగి చాలు విగ్రహాలన్నీ ఎంతో మంది పేద ప్రజలకి విరాలన్నీ ఇచ్చారు అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ కాలనీ వాళ్ళు వచ్చి తీసుకోండి నెక్స్ట్ గాజుల వీధి గాజుల వీధి నెక్స్ట్ తోలిమిట

నెక్స్ట్ ఏడవ వార్డు కోలఫాన వాసులు నెక్స్ట్ జంగాలపల్లి అంటే అంటే ఫస్ట్ మీరు ఇచ్చారు నెక్స్ట్ గొల్లపాలెం వచ్చిన గొల్లపాలం రాలేదు पकड़ गई नहीं है नेक्स्ट और ये दिया मतलब ताजमहल स्ट्रीट और ताजमहल स्ट्रीट हां ताजमहल स्ट्रीट एंड प्लीज अजिनवाड़ నెక్స్ట్ గొల్లపాన వాళ్ళు రాలేదండి గొల్లపాలెం రాలేదా సరే ఇంకొకరు మన రవి ఎల్ఐసి గారు అని తీసుకోండి మీ మీ బొమ్మ దగ్గర మీరు ఉండండి అందరూ ప్లీజ్ ఇంకొకటి ఉంది గొల్లపాన వాళ్ళు సార్ సుందర్ రవి గారు

we

మరియు నిలిచేటువంటి రోజు ఈ రోజు అంటే నిజంగా ఇక్కడ పుట్టి పెరిగిన మన తాతలు తండ్రులు తల్లులు అమ్మలు అందరూ పుట్టి పెరిగి ఉన్నారు కాకపోతే ఇటువంటి వినూత్న ఒక ఇన్నోవేటివ్ అంటే భవిష్యత్తు తరాలకు ఇప్పుడున్న తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా అతి ముఖ్యంగా ఆధ్యాత్మికంగా భక్తి భావంతో భక్తి పారవశ్యంతో ఉన్నటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి కార్యక్రమాన్ని మన వెంకటగిరి చేతుల్లో నాకు తెలిసి మునిపెందరు గతంలో లేని విధంగా గత సంవత్సరం గత సంవత్సరం అంటే రాష్ట్రీయ మన గొప్ప అభ్యుద భావాలు ఆధ్యాత్మిక భావాలు సామాజిక స్వర నైతిక బాధ్యత భారత రాజ్యాంగం పట్ల అంటే డెడికేటింగ్ కమిట్మెంట్ అతి ముఖ్యంగా పేదల దీనుల అభాఖ్యుల నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి గుండెతో స్పందించి అండగా చీత వారి యొక్క కష్టాలు అతి ముఖ్యంగా స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కష్టాలను చూసి కళ్ళు కమల్లోంచి అంటే మనకి రెండు రకాల బాష్పాలు ఆనంద భాషాలు దుఃఖ భాషాలు కాకపోతే పేదల యొక్క కష్టాలను చూసి ఎవరి కంటిలోంచి అంటే దుఃఖ బాష్పాలు అటువంటి వ్యక్తులు యోగులు పురుషులు మునిసిపల్ మునిసిపల్ జపతాపాలు చేసేటువంటి వ్యక్తుల కన్నా కూడా ప్రత్యక్ష అంటే డైరెక్ట్ గా ఉంటూ ఎవరైతే ఎదుటి వ్యక్తి యొక్క కష్టాలను చూసి స్పందిస్తారో అటువంటి గుండె అటువంటి బుద్ధి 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 ఉంటుందో అటువంటి వ్యక్తులే సమాజానికి ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో అతి ముఖ్యంగా అభ్యుదయ భావాలు ఆధ్యాత్మిక భావాలు వ్యక్తులు అవసరం కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి క్వాలిటీస్ ఫీచర్స్ ఎసెన్షియల్ ఫీచర్స్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా అంటే నా దృష్టిలో ప్రస్తుతం మాత్రము ఓన్లీ వన్ పర్సన్ హూ విజర్వ్ ఫర్ దాట్ అవర్ హానరబుల్ గెస్ట్ శ్రీ తొలిదల సురేంద్ర కుమార్ రెడ్డి గారు ఎందుకంటే నేను వాస్తవాలు మాట్లాడతా ఓ ఫ్యాక్ సో ఇక్కడ ఎందుకు చెప్పారంటే సారు నాకు రాజ్ చెందిన పరిచిమే మన ఆంజనేయ స్వామి దగ్గర అప్పుడు నాకు సార్ వచ్చారు స్వామి ఒక మహాసమాన్ దగ్గర పెంచలే గారు కూడా అప్పుడు సార్ నా చెప్పారు సారు అంటే ఇక్కడ ఎందుకు చెప్తారంటే యువత యువత ఉన్నారు దయచేసి యువత ఆదర్శంగా తీసుకోండి యువత ఆదర్శంగా చూసుకోండి అందులో పెట్టు ఎందుకంటే సారు మిడిల్ క్లాస్ అప్పుడు సారు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చి ఒక చిన్న బొమ్మ సార్కి ఎవరో ఇవ్వలేదంట అంటే ఊర్లో గ్రామంలో ఇవ్వలేకపోతే అప్పుడు సారు ఒక కంకణం నడిపినారు నేను ఆర్థికంగా మరి చదువు పేరు మంది ఉంటే పది సంవత్సరము స్వామి వారి యొక్క పేరు మీద విగ్రహాలు ఇస్తానని సార్ ఫస్ట్ మట్టి మొక్కలు స్టార్ట్ చేసి ఈ రోజు మన భారతదేశం గర్వింపదగ్గ విధంగా ప్రతి ఒక్కరూ కూడా హర్షింపదగ్గ ఈ రోజు మనకి ఉచితంగా అంటే ఇటువంటి బొమ్మల్ని వెరగెట్టలేము ఆయన ఎన్నిస్తున్నారు ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది నాట క్రైటీరియా ఎందుకంటే పదములు అంటే సేవ చేసే వాళ్ళకి ప్రతి పదము అధికారాలు డబ్బు సిరి సంపదలు ఇవన్నీ పాఠ్యాలు ఇవన్నీ అశాతము అది లెక్కచారు ఉండొచ్చు కీర్తి పదవులు వాటిని ప్రదర్శిస్తూ ఉండొచ్చు అన్నిటికైనా అన్నిటికైనా మించినటువంటి గొప్ప మనసు హృదయము బుద్ధి మనసు కాదు మనసు అందరికీ ఉంటుంది చంచల మనసు బుద్ధి ఉంది ఆ బుద్ధి ఎలాంటిదంటే సాక్షాత్తు ఆ గణేష్ అంటే సూర్యకాంత సూర్యకాంత్ సమీ విఘ్నంబు దేవ సర్వ కార్యు సంత ధోరణిత్యము సారు ఆ వినాయక స్వామి నమ్ముకొని అది ఒక కార్యక్రమాన్ని క్రతువు క్రతువు అంటే పని అంటే కర్మ కర్మ నిర్వహిస్తారు అందుకే ఈ రోజు గొప్ప స్థాయిలో ఉన్నాడు ఎవరు కీర్తించినా ఎవరు గుర్తించినా భగవంతుడు గుర్తిస్తాడు పంచపేదాలు గుర్తిస్తాయి అశ్వీ దేవతలు దొంగత గారు శైవ గణాలు విష్ణు గణాలు ఇవన్నీ కూడా సార్ని ఎల్ల వేళ ఆశీర్వదిస్తాయి అంతేకాకుండా ఈ రోజు ఇంకొక గొప్ప వ్యక్తి నా దృష్టిలో నా దృష్టిలో గొప్ప వ్యక్తి జరిగిన నేను ఎంతో మందిని చూస్తున్నా అంటే జడ్జెస్ చూస్తున్నారు రాయలు చూస్తున్నారు ఎక్కువ పొలిటీషియన్స్ చూస్తున్నారు ఆధ్యాత్మిక వేత్తలు చూస్తున్నారు పీఠాన్ని బతులు చూస్తున్నారు కోర్టు అయితే క్రిమినల్స్ చూస్తున్నారు రకరకాల కేరళ చూస్తున్నారు నాకు గొప్ప వ్యక్తి అంటే సార్ నాకు అది మాటలు చెప్పలేను సార్ ముందు అయితే మాత్రం చెప్పలేను హీఈస్ అెజెండరీ లెజెండరీ పర్సన్ నా దృష్టిలో మాత్రం రియల్ లెజెండరీ పర్సన్ ఎవరైనా అంటే గౌరవనీయులు ఈ రోజు విశిష్ట గౌరవ ముఖ్య అతిథులు ఆనం అంటే మీరు ఆనం అన్న పదాన్ని విరుపుతారు మనం చిన్నప్పటి నుంచి మన తాత మొత్తాత నుంచి ఆనం అనే ఒక పదాన్ని మీరు విరుగుతారు ఈ రోజు వింటున్నారు భవిష్యత్తు కూడా వెళ్ళబోతుంది అటువంటి ఆన సంబంధించిన కొత్త వ్యక్తి అభ్యులభవాడు అంటే ముఖ్యంగా సారు ఈ వయసులో ఈ వయసులో చూడండి సార్ ఎంత ఎంత పరసాలి ఈ వయసులో కూడా సారు అందించము దైవ కార్యక్రమాలు మనసుతో

అభిమానము గౌరవము ఒక దగ్గర చెప్పాలంటే ప్రేమ ఒక చాలా ప్రేమ నెలలేని మక్కువ ప్రేమ ఆయన నేను వారంలో ఒకసారి ఆయన ఫోటో నేను చూసుకుంటా హీరో ఫోటోలు చూడను సెల ఫోటోలు చూడను ఓపెన్ చెప్తున్నా ఆయన ఫోటో ఎప్పుడైనా మెంటల్ డిప్రెషన్ లేదంటే నాకు ఏదైనా ట్రస్ ఇది ఉన్నప్పుడు ఒక ముగ్గురు వ్యక్తుల ఫోటోలు మాత్రం నేను చూసుకుంటా ఒకటి మా అమ్మ రెండోది నా ఆత్తులు నా శే రాశి

పత్రాల రూపేణ వారికి సమర్పిస్తే చేసుకునే దానికి కూడా సులువుగా ఉంటుంది వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని మాత్రం అభిలాషిస్తూ భగవంతుడు పూజకైనా లొంగేదానికి కొంత సమయం పడుతుందేమో కానీ సంగీతానికి పాటలకి మాత్రం వెంటనే లొంగిపోతారంట భగవంతుడు అందుకే కాబోలు సంగీత విద్వాంసులు అయినటువంటి పంచమూర్తులు నాకు అనిపించేటటువంటి పెద్దలు ఈ వెంకటగిరి ప్రజానికానికి దొరకడం అదృష్టం అని మాత్రం మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఉత్సవ మూర్తుల్ని అత్యంత సుందర మనోహరంగా ఇక్కడ చూస్తుంటేనే చాలా అందంగా ఉంది అలాగే ఈ ప్రాంగణాన్ని ఒక దైవ కార్యక్రమానికి కేవలం విద్యా లయమే కాకుండా ఆధ్యాత్మిక వైపు కూడా పిల్లల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి మదర్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యం కరస్పాండెంట్ గారు శ్రీ పవన్ గారు వారి సతీమణి వందరా మేడం గారు వారి సోదరులు ప్రవీణ్ గారు వారి సహదర్భచారి మరియు వారి పెద్దలకు కూడా మా నమస్సుమాంజనులు తెలియజేస్తూ ఇదే రకమైనటువంటి సుహృద్భావ వాతావరణం వెంకటగిరిలో ఎల్లప్పుడూ విలువైన వివరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నారు చివరిగా మన ఆంధ్రులు మొదటిగా చెప్పాల్సినటువంటిది మన ఆంధ్రులు ఈ అకాల వర్షంతో అతరాపతలు అయిపోతున్నటువంటి వారికి ఆ వినాయకుడు త్వరత కలుగుతున్న ప్రకృతి ఉపశమనం కలిగి భురదమయం అయిపోయినటువంటి ఆ నగరం హృదయ హృదారకంగా ఉంది కేవలం మనుషులే కాదు పశువులు కూడా పాపం ఆ నీళ్ళల్లో కొట్టుకుపోతూ ఉంటే చూసేదానికి కూడా కొంచెం కష్టంగానే అనిపించింది అయ్యో అని వారికి ఇతోదికంగా మనం సహాయ సహకారాలు అందించాలి ఒక తెలుగు వాడిగా ఒక సాటి మనిషిగా అని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వినాయక చవితి

ప్రకృతి కుమార్ గారికి సిఈ గారికి పోనా రవన్న గారికి మిగతా పక్కన సింగర్ అన్న పేరు మర్చిపోయిన సుబ్బారెడ్డి అందరి పేరు చెప్పినాడు నేను నేను ఇప్పుడు మర్చిపోయినా రవి గారికి ఇక్కడ విచ్చేసిన మా రాజగోపాల్ గారికి రాజకుమారన్న గారికి డాక్టర్ సాయి అన్న గారికి ఇక్కడ విచ్చేసిన పంచపాండవులు స్వామి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ఇక్కడ విచ్చేసిన విలేక పత్రికల పేపర్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరికీ అక్కడ విచ్చేసిన అన్నదమ్ములకి అందరూ బ్యాక్లో కూర్చోండారు చాలా లాంగ్లో ఇక్కడ విచ్చేసిన యూత్ పిల్లలందరికీ పేరు పేరిన చేతులు జోడించి మరి నమస్కారం చేసుకుంటున్నా నేను చెప్పాల్సిన వల్ల అన్నగారు చెప్పేసినారు సుబ్బారెడ్డి గారు నేనేం చెప్పాలి నాకన్నా ఎక్కువ చెప్పడం జరిగింది అన్న చెప్పినట్టు ఇప్పుడు నాకన్నా ఎక్కువ భక్తు ఉంది అన్నకి ఎవరికి సుబ్బారెడ్డి గారికి నాకన్నా ఎక్కువ భక్తి ఎందుకంటే మేము జనరల్ గా ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు చూస్తా ఉన్నాం అన్నగారిని కూడా బాగా ఆ భక్తి అనేది చాలా నూటికి ఒక పది మందికి రావచ్చు అనిపిస్తా ఉంది ఇప్పుడుండే పరిస్థితిలో ఇప్పుడుండే కాలంలో భక్తి అన్నమాట చాలా మందికి తగ్గడం జరిగింది సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత భక్తి మాట కూడా లేకుండా పోయింది అందులో ఒక పది మందికే వస్తుంది దాంట్లో కూడా భక్తుడు బాగా దేవుడు అంటే చాలా భక్తిగా ఉంది ముఖ్యంగా నేను ఈ యొక్క వినాయక చవితి ఇరవై ఎనిమిదవ సంవత్సరం పూర్తి చేస్తున్నా ఎందుకంటే ఈ రోజు కాణహాస్తలో తెల్లారి నుంచి ఈవినింగ్ వర్క్ ఇవ్వడం జరిగింది ప్రకృతి కుమార్ గారి నాన్నగారికి చెప్పాను అన్నా ఈవినింగ్ అయితే వస్తాను కళాశాల చాలా క్రౌడ్ ఉన్నారు అయిపోతాను ఇక్కడ పెట్టుకోండి వస్తానని చెప్పడంలో పెట్టడం జరిగింది ఈరోజు ఇరవై నేదో సంవత్సరం విగ్రహాలు పంపిణీ పూర్తి మన వెంకటగిరిలోని ముఖ్యంగా ఒక విషయం మర్చిపోయినా పవన్ గారికి పవన్ కుటుంబ సభ్యులకి వందనా మేడం గారికి వాళ్ళ నాన్నకి అందరికీ వాళ్ళు కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకుంటున్నా అదేవిధంగా ఇక్కడ పెంచర్పంచ్ కి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శివ అడ్వకేట్ గారికి పేరు అందరికి చేతులు జోడి నమస్కారం చేసుకుంటున్నా మురళి బ్యాంక్ మేనేజర్ మురళి గారికి గారికి ముఖ్యంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేస్తా ఉన్నా వెంకటగిరిలో గత పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను డిగ్రీ చదువుతా ఉన్నా చెన్నైలో ఆ రోజుల్లో ఈ వినాయక చవితి అనేది సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు బాంబే హైదరాబాదు అటు సైడ్ ఎక్కువ వినాయక చవితి అంటే మారువాడీస్ ఎక్కువ కల్చర్ ఏంటంటే వినాయకుడి భక్తులు ఎక్కువ మారువాడీస్ ఉంటారు వాళ్ళు ఎక్కువ చేసేది ఆ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడు చేస్తా ఉండేది ఆ తర్వాత కొంచెం కల్చర్ మనకు స్టార్ట్ అయింది తొంభై ఆరు తొంభై మూడు నుంచి తొంభై నుంచి కొంచెం ఎవరో ఎక్కడో కొంతమందే పెట్టేది ఎక్కువ పెట్టేవాళ్ళు కాదు అందులో నేను అప్పుడు చదువుకునేవాడిని హాలిడేస్ కి ఇంటికి వచ్చేవాడిని లేదు అప్పట్లో నేను చందా ఎత్తుకోపోయాను బుక్కు ప్రతి ఇంట్లో రాయమని చెప్పేసి ఈ అని చెప్పేసి అడిగి సరే అందరూ పోతుంటే నేను వెనకాలే ఉండేవాడిని ఎందుకంటే నేను కొంచెం మొహవాటం ఆ మొహమాటం అనేది ముందు మన వాళ్ళు పంపించేది వాళ్ళ ఇంట్లో పోయి మీరు అడగంటే నేను అడగలేననేసి సరే రాస్తా ఉండేది ఎవరు యాభై ఇచ్చేవాళ్ళు వంద ఇచ్చేవాళ్ళు ఇలా జరుగుతా ఉండేది మాకు బంధువులు ఉన్నారు అందరున్నారు వాళ్ళు ఏంటంటే మీకేం పని పాట లేదా మా లేదు మీరు అత్త సంపాదిస్తారంటే కొంచెం విభేదాలు ఇచ్చేది ఎవరు ఇవ్వకుండా పోయేది ఇన్ని కల్చర్ లో కొంచెం మన దేవుడు నాకు ఎందుకు దోచాడు